నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పిఠాపురం మహారాజా వారి ఆస్తులను అన్యాయంగా కబ్జా చేస్తూ మూడు సంవత్సరాల లీజుకు తీసుకుని ముప్పై సంవత్సరాలు తప్పుడు రాతలతో మోసం చేసిన వ్యక్తి పిఠాపురం మహారాజా విగ్రహానికి పూలమాలలు వేయడం విడ్డూరంగా ఉందని మహారాజు తనయుడు రామరత్నాకర్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తన తండ్రి విగ్రహానికి పాలాభిషేకం, తులసాభిషేకం చేసి శుద్ధి చేశానని తెలిపారు. ఆస్తులను ప్రజలకు అంకితం చేస్తానేమో కానీ ఇలాంటి కబ్జాదారులకి దక్కనివ్వనని హెచ్చరించారు. తనను కావాలని బెదిరిస్తున్నారని, తనకి ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురం మహారాజు ఆస్తులను అన్యాయంగా ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్న వారిపై కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
నేను శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాన్నగారు విగ్రహం ఈ మధ్యన ఎవరెవరో మా ఆస్తులు కబ్జా చేసి మా మమ్మల్ని మాకు అన్యాయం చేసి నాన్నగారి పేరుతో ఆయన పేరుని వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళ దుర్మార్గుల గురించి అని చెప్పేసి నేను అది మలినమైపోయిందని దానికి నేను అభిషేకం, పాలాభిషేకం, తులసి నీళ్ళ అభిషేకం చేస్తున్నానండి. మరో విషయం ఏంటంటే ఐదో తారీఖున నాన్నగారు జయంతి నాడు ఆర్ఆర్బిహెచ్ఆర్ కాలేజీకి వెళ్ళి తొమ్మిదిన్నరకు బయలుదేరి పది గంటల వరకు పది నర వరకు కూడా ఉన్నాం. ఉండి అక్కడ వారికి దండ వేసి నాన్నగారి విగ్రహానికి ఎప్పుడు అలా చేస్తాను. సో మెనీ టికెట్స్ నేను చేస్తున్నాను. దీనికి కూడా ఎన్నో పదులు పదుల సంవత్సరాల నుంచి నేను దండలు వేస్తున్నాను. ఈ విగ్రహం పెట్టిన దగ్గర నుంచి కూడా నా చేత దండలు వేయించారు అందరూ మున్సిపాలిటీ వాళ్ళు నాకు చెప్పి. పోయిన నా సంవత్సరాన్ని ఈ సంవత్సరం నాకు ఆహ్వానం అందలేదు, ఏం లేదు. పిఠాపురం రాజవంశం ప్రోటోకాల్ ప్రకారం మా ఆత్మాభిమానం పిల్ల పిలవకపోయినా ఇంకా ఎందుకో అనిపించి నేను పోయిన సంవత్సరం ఊరుకున్నాను. ఈ సంవత్సరం వాటికి వేసి తీయాలి, వాడు పిలిచినా పిలవపోయినాను. మా నాన్నగారి విగ్రహం గార్లెండ్ చేయాలని చెప్పేసి నేను ముందు అక్కడికి చేసి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఆగాను. ఇక్కడ ఆగి కారు తిరుగుతూనే ఉంటే ఎవరెవరో చాలామంది జనం ఉన్నారు. చేసి మనం లేకుండానే వచ్చేసేరేటి అని అనుకున్నాను. అనుకున్న తర్వాత నా పర్మిషన్ లేకుండా ఎవరు చెప్పలేదు అని చూస్తే మరి అక్కడ మా మా ఆస్తులు మోసం చేసి కబ్జా చేసిన వాళ్ళు, అన్యాయమైన మోసపూరితమైన రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు, లీజు కింద మరి మూడేళ్ళు అన్నదేమో ముప్పై ఏళ్ళు సున్నాలు విడిచి పెట్టిన వాళ్ళు, మరి ఈ వీళ్ళందరూ కూడా ఉంటే అది చూసి నేను బాధపడి మనసు క్లేశంతో ఇంకా అక్కడి నుంచి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు నిలబడి ఆ తర్వాత కారు మీద ఆ తర్వాత వెళ్ళిపోయి సంస్థాన సత్రంలో మా నాన్నగారి విగ్రహానికి చేసాం. ఐదు వందల పదకొండు ఎకరాలు ఇచ్చాం. దానికి మా నాన్నగారి విగ్రహాన్ని చేసి భోజనాలు కూడా ఎవరో కొంతమంది పెద్దలకే పెట్టి వచ్చేసామండి. ఈ పరిస్థితిలో చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ దాంట్లో మరి అవతల లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మచ్చలేని చంద్రబాబు నాయుడు గారిని, తర్వాత ఈయన అందరినీ కొత్తగా పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళిద్దరినీ కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడి మాట్లాడి తిట్టించారు జగన్నాథ్ జగన్ గారు ఉంటున్నప్పుడు. దాని గురించి పిల్లలందరూ కూడా వీళ్ళందరూ కూడా నిరసిస్తూ చేస్తే వాళ్ళనేమో పది రోజులు సస్పెండ్ కూడా చేశారని విన్నాను. ఇదండి. అయితే ఒక మాట చెప్తున్నాను, ఏమండి ఇక్కడ చేస్తున్నారు ఎక్కడ ఉన్నారు కదా, అక్కడన్నా చేసుకోవచ్చు కదా, ఇక్కడే చేయాలా? నన్ను ఒక పక్కన నన్ను పొగుడుతూ నా వెనకాతల ట్యాప్ చేసి కత్తితోటి పొడి చేసి ఇప్పుడు నన్ను గట్టిగా ఇలాగా నువ్వు కేసులు గట్ట కంటిన్యూ చేస్తే నువ్వు బ్రతికుండా ఒక జాగ్రత్త అని చెప్పేసి నాకు వార్నింగ్లు కూడా వచ్చాయి. ఇలాంటివి ఇదైనా సరే నేను పౌరుషమైన వాడిని అలా ఉండిపోయాను.
ఆ వ్యక్తిలో చెప్పమనండి.
అయితే నాన్నగారి పేరు కమర్షియలైజ్ చేస్తున్నందుకు నాకు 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 చాలా బాధగా ఉంది.
ఆ వ్యక్తులు ఎవరో.
ఎందుకంటే మిగిలిన అదే నా ఇదంతా ప్రజలకే వెళ్ళాలి, నా తదనంతరం అంతా ప్రజలకే. నా పిల్లల బాటలు వాళ్ళందరికీ ఐదు వేల కోట్ల రూపాయలు ఉంటున్నారు. నా ప్రజలకు మటుకు వాళ్ళందరికీ పెంచాలి. నేను పిఎంఎఫ్ పిఠాపురం మహారాజా ఫౌండేషన్ పెట్టాను. కేవలం అందులో ముగ్గురే ఉన్నాను, నేను, మా మా బంధువైన డాక్టర్ గారు, డాక్టర్ అమ్మ గారు, ముగ్గురే, ఇంకెవరు లేరు అందులో. అయితే ఎన్నోసార్లు మమ్మల్ని కూడా ట్రస్ట్లో పెట్టినాన్ని ఈ దుర్మార్గులు నన్ను ఇచ్చేసినా నేను లొంగలేదు అలాంటి వాటికి. కాబట్టి ఇవన్నీ మీరు ప్రజలందరూ చేసుకొని నా తదనంతరం నీతికి నిజాయితీకి ఇంతకాలానికి వచ్చినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన హయాంలో రాజాగారు చేసిన దాన ధర్మాలు మళ్ళీ ఆయన టైంలో ఆయన నీతి నిజాయితీ నిబద్ధతతో ఉన్న మనిషిని మేము గుర్తించాం, నిరూపించుకున్నారు కూడా ఈ సంవత్సరంలో. అంచేత ఆయన ఇదంతా టేకప్ చేసి అదంతా ఆయన రాజాగారు దాన ధర్మాలు కట్టించేయాలి నా తదనంతరం కూడా అని ఆయన కోరుకుంటున్నాను. ఈ ఈ సందర్భంగా మరి ఎంతో ఎంతో ప్రేమతోటి ఆయన చూ చూసినటువంటి ఎప్పుడు మాకు ఏ అన్యాయం చేయలేదు నారా చంద్రబాబు నాయుడు గారు. అంచేత ఈ సందర్భంగా వాళ్ళు ముగ్గురు కూటమే ఉండాలి తప్పించి ఎవరు వచ్చినా సరే నాన్నగారికి ఆ దాన ధర్మాలకి ఖచ్చితంగా విఘాత విఘాతం కలుగుతుంది. వారు ఉండాలి మా కుటుంబం.